Welcome to T nine news, welcome to morning news. నేను మీ విష్ణు. మొత్తానికి మార్నింగ్ న్యూస్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి ప్రత్యేక కృతజ్ఞతలు. దాంతోపాటు ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మమ్మల్ని సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరేం చెప్పాలన్నా కింద కామెంట్ చేయగలరు. మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం రండి. ఆంధ్రప్రభ దినపత్రిక చూసుకుందాం. అదరహో ఇరవై ఏడు కోట్లతో ఐపీఎల్ చరిత్రలోనే రిషబ్ పంత్ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లతో పంత్ తర్వాత భారీ ధర పలికిన శ్రేయస్ అయ్యర్. మూడో స్థానంలో ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లతో వెంకటేష్ అయ్యర్. హర్షదీప్ యజ్వేంద్రలకు చెరో పద్దెనిమిది కోట్లు. డేవిడ్ వార్నర్ ఆండ్రో అన్సోల్డ్. రవీంద్ర రవిచంద్రన్ అశ్విన్ మళ్ళీ చెన్నైకి. టాటా ఐపీఎల్కు రెండు వేల ఇరవై ఐదుకు ఆటగాళ్ళు యాక్షన్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఐపీఎల్ సంబంధించి ఈ యొక్క వార్త. దాని సం వీళ్ళు ఒక వేలంలో పాల్గొన్నారు కదా, మొత్తానికైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటు పెట్టేసిర్రు. దానికి సంబంధించిన వార్త. శతకొట్టిన కోహ్లీ జస్వా జైస్వాల్ అని చెప్పేసి ఇక్కడ వార్త. సచిన్ రికార్డులు బద్దలు కొట్టిన విరాట్ కోహ్లీ, సో ఆయనకు సంబంధించిన వార్త. ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా గడ్డపై అత్యధిక సెంచరీలు చేసిన భారత ఆట భారత ఆటగాడిగా రికార్డు. సచిన్ ఆరు సెంచరీలు చేయగా విరాట్ కోహ్లీ ఏడు శతకాలు బాదేశాడు. యశస్వి రెండు వందల తొంభై ఏడు బంతుల్లో పదిహేను ఫోర్లు మూడు సిక్స్లతో నూట అరవై ఏడు పరుగులు. టీమిండియా రెండో ఇన్నింగ్స్ నాలుగు వందల ఎనభై ఏడు బై ఆరు డిక్లేర్డ్. ఆస్ట్రేలియా లక్ష్యం ఐదు వందల ముప్పై నాలుగు. పెర్త్ వేదికగా పెర్త్ వేదికగా చెలరేగిన భారత బ్యాటర్లు. ఆసీస్ రెండో ఇన్నింగ్స్ పన్నెండు బై మూడు అని చెప్పేసి ఇక్కడ మిగతా మొత్తం స్పోర్ట్స్ పేజీలో చూడొచ్చు. సో దానికి సంబంధించిన విరాట్ కోహ్లీ మొత్తానికి రికార్డు కొట్టేసిండు. ఈ యొక్క సచిన్ టెండూల్కర్ ఉన్నారు కదా, క్రికెట్ దేవుడు, ఆయన యొక్క రికార్డును బద్దలు కొట్టేసిండు. ఆయన ఆరు సెంచరీలు అయితే ఈయన ఏడు సెంచరీలు కొట్టేసిండు. సో దానికి సంబంధించిన వార్త. మొత్తానికైతే గ్రేట్ అనుకోవచ్చు. సో దానికి సంబంధించిన వార్త. ప్రగతి సంబురం విజయోత్సవాలకు భారీ ఏర్పాట్లు అని చెప్పేసి ఇక్కడ వార్త. తొమ్మిది రోజుల పాటు విస్తృత కార్యక్రమాలు, అభివృద్ధి పనులపై శ్రీకారం. మంత్రులతో సీఎం రేవంత్ సమా సమాలోచన. స్కిల్ వర్సిటీ తరగతులకు ఓకే. ఉస్మానియా ఆసుపత్రి భవన్కు నిర్మాణాల పూజ నిర్మాణాలకు పూజ భూమి పూజ అని చెప్పేసి ఇక్కడ వార్త. గురుకులాలకు శంకుస్థాపనలు, నర్సింగ్ పారామెడికల్ కాలేజీల ప్రారంభోత్సవానికి, క్రీడా వర్సిటీలకు క్రీడా వర్సిటీలకు శంకుస్థాపన. మహా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం కప్ పోటీలు, చివరి రోజు ధూమ్ధామ్. రెండు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు విడుదల అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఈ యొక్క విజయోత్సవాల పేరు మీద ముందుకెళ్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాకపోతే ప్రజా సంక్షేమ పథకాలు అసలు బయటికి పెద్దగా రాలేదు. దాంతోపాటు ఇక్కడ చిన్న చిన్నవైనా కానీ ప్రజలకు పెద్దగా రీచ్ అయినట్టుగా కనిపిస్తలేవు.
సో దాని మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి ఈ విజయోత్సవాలు తీసుకుని ఉంటే బాగుంటుండే. బీఆర్ఎస్ పార్టీ ఇటు కేటీఆర్ కావచ్చు, ఇక్కడ రే బీజేపీ కావచ్చు, దాంతోపాటు ఇటు కవిత మేడం కావచ్చు, మొత్తానికైతే వాళ్ళు వ్యతి ప్రజల్లో వ్యతిరేకత వచ్చినట్టుగా చూపిస్తున్నట్టు ప్రయత్నం చేస్తున్నారు. సో అది ఒక రకమైన ఇంకా కనిపిస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజా సంక్షేమ పథకాలు ఇంతవరకు పెద్దగా బయటికి రాలేదు. దాంతోపాటు డెవలప్మెంట్ అనేది ప్రజలకు రీచ్ అయినట్టుగా మాత్రం కనిపిస్తుంది, క్షేత్రస్థాయిలో లేదు. చిన్న చిన్నవి కూడా పెద్దగా రీచ్ అయినట్టుగా కనిపిస్తలేదు. ఎందుకంటే రైతు రుణమాఫీ కానీ, రైతు రుణమాఫీ క్షేత్రస్థాయిలో జరగలేదు, అది ఈ యొక్క ప్రభుత్వమే చెప్తుంది. దాంతోపాటు ఇక్కడ రైతు భరోసా కావచ్చు, ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు కావచ్చు, అంతటా కొంతవరకు వైఫల్యం కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాటిని ఒకసారి చెక్ చేసుకుంటే కూడా బాగుంటుంది, విజయోత్సవాలు కాబట్టి. దాంతోపాటు ప్రజా సంక్షేమ పరిధిలో ఈ యొక్క రేషన్ కార్డులు కానీ చిన్న చిన్నవి కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ప్రజల్లో ఉంటున్నారు, ఇప్పటి వరకు సెలవు లేకుండా పనిచేస్తున్నారు. క్యాబినెట్ కొంతవరకు సహకరించట్లేదు అన్నట్టుగా వినికిడిగా ఉంది. దాంతోపాటు అభివృద్ధి పైన ఎక్కువ ఫోకస్ పెట్టిర్రు, సంక్షేమం దిశగా కూడా కొంచెం అడుగులు పెడితే కూడా బాగుంటుంది. ఎందుకంటే అభివృద్ధి మీద ఫోకస్ పెడితే సంక్షేమము ఇక్కడ ప్రజల్లో కనిపించదు, ప్రజలకు కనిపించదు, సంక్షేమమే ప్రజలకు కనిపిస్తుంటుంది ఎక్కువ. అభివృద్ధి కనిపించే దిశలా ప్రజలు ఎక్కువ చూడరు. సో ఈ యొక్క ఏమి ఇయ్యలేరు, ఇక్కడ మాకు పింఛన్ ఇస్తలేరు, లేకపోతే ఈ యొక్క రేషన్ కార్డులు ఇవ్వలేరు, ఇంకా అవి ఇయ్యలేరు ఇవి ఇయ్యలేరు అని చెప్పేసి ప్రజలు కొంతవరకు మాట్లాడతారు. సో ఈ యొక్క ఉపాధి సృష్టించే విధంగానేమో నేటి ప్రభుత్వం ఉంది. సో రెండు విధాలా చూడండి. దాంతోపాటు ఏడు లక్షల కోట్ల అప్పు ఉంటే ఆ ఏడు లక్షల కోట్ల అప్పులకు మిత్తులు కట్టుకుంటూ కూడా కొనసాగుతున్నది నేటి ప్రభుత్వం. కానీ ఈ యొక్క పరిస్థితుల్లో ఈ యొక్క ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ఒక హామీలు ఇచ్చుకుంటూ ఎట్లా బయలుదేరాలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వాటిని అధిగమించి ముందుకెళ్ళే విధంగా వాటిని నెరవేర్చుకునే హామీలు నెరవేర్చే పరిస్థితుల్లో కూడా చూస్తే బాగుంటుంది. సో ఎందుకంటే ప్రజల్లో కనిపించాలి అవి, ఆ సంక్షేమాలు. సో వాటికి సంబంధించి ఇవి చేసినాక ముందుకు వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రభుత్వానికి చిన్న సూచన. సో దాంతోపాటు క్యాబినెట్ విస్తరణపై నేడు హస్తినకు సీఎం రేవంత్ అని చెప్పేసి అధిష్టానంతో చర్చించే అవకాశం, రెండు రోజుల పాటు ఢిల్లీలోనే మకాం, మరోవైపు కేంద్ర మంత్రులతోనూ భేటీలు అని చెప్పేసి ఇక్కడ వార్త. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు మహా ఉత్కంఠ, ముఖ్యమంత్రి అభ్యర్థిపై కొనసాగుతున్న సస్పెన్స్ అని చెప్పేసి ఇక్కడ సీఎం పోటీలో షిండే, ఫడ్నవీస్, అజిత్ అని చెప్పేసి రేపటితో ముగియనున్న ప్రభుత్వ ఏర్పాటు గడువు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే రేపు ఎవరెవరు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు దానికి సంబంధించిన వార్త, మహారాష్ట్రకు సంబంధించింది. ప్రతిపక్షం హోదా దక్కేది ఎవరికో అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇరవై ఎనిమిదిన హేమంత్ పట్టాభిషేకం అని చెప్పేసి ఇక్కడ వార్త. ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, పట్టాభిషేకం అన్నట్టు. దాంతోపాటు గవర్నర్తో భేటీ, ప్రభుత్వ ఏర్పాటుకు ఏర్పాటుపై చర్చ. కాంగ్రెస్కు క్యాబినెట్తో క్యాబినెట్లో నాలుగు బెర్తులు, హాజరు కానున్న రాహుల్, మమత, అఖిలేష్, కేజ్రీవాల్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి కాంగ్రెస్ సంబంధించిన ముఖ్య నేతలు, అగ్రనేతలు ఇక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ ప్రమాణ స్వీకారం దగ్గర పాల్గొనడం జరుగుతుంది. దానికి సంబంధించిన వార్త. ఇక కుస్తీ పా ఇక కుస్తీ పార్లమెంటులో నేటి నుంచి శీతాకాల సమావేశాలు డిసెంబర్ ఇరవై వరకు నిర్వహణ. పార్లమెంటులో పార్లమెంటు ముందుకు పదహారు బిల్లులు, అస్త్రశస్త్రాలతో సిద్ధమైన అధికార పక్షాలు, అధికార విపక్షాలు, అధికార పక్షం ఇది విపక్షం అన్నట్టు. వాడ వాడి వేడిగా జరిగిన అఖిలపక్ష సమావేశం, అదాని మణిపూర్పై చర్చకు విపక్షం డిమాండ్. రేపు పాత భవనంలో రాజ్యాంగ దినోత్సవం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి రేపు రాజ్యాంగ దినోత్సవం ఉంది, దానికి సంబంధించి అక్కడ సెలబ్రేషన్స్ ఉంటాయి. దాంతోపాటు ఈ యొక్క శీతాకాల సమావేశాలు అయితే పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయిపోయినాయి. సో దానికి సంబంధించిన వార్త. సనాతన ధర్మంతోనే సుఖ సంతోషాలు అని చెప్పేసి ఇక్కడ ఋషులు చెప్పిన చెప్పినది ఇదే అదే సారీ ఋషులు చెప్పినది అదే. విదేశీ సంస్కృతి మనకొద్దు, ఆధ్యాత్మికతోనే ధర్మ మార్గం, స్వార్థం నిర్లక్ష్యం వల్ల దుర్గు దుర్గతి, దేశంలో పరిస్థితి మారాలి, భారతీయ గ్రంథాలను అధ్యయనం చేయాలి, లోక్ మంథన్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అని చెప్పేసి ఇక్కడ వార్త. సో మొత్తానికైతే ఈ యొక్క లోక్ మంథన్ రెండు వేల ఇరవై నాలుగు ప్రోగ్రామ్ ఈరోజు సక్సెస్ అయిపోయింది, దానికి సంబంధించిన వార్త. అభివృద్ధికి కొన్ని శక్తులు ఆటంకాలు అని చెప్పేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటున్నాడు, దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు హైదరాబాద్ అని చెప్పేసి ఇక్కడ ఒక్కసారిగా క్షీణించిన నాణ్య నాణ్యత, మొత్తానికి గాలి మళ్ళా ఢిల్లీలో జరిగిన పరిస్థితే ఇక్కడ హైదరాబాద్లో కూడా జరుగుతుంది. సో అలర్ట్గా కూడా ఉండాల్సిన అవసరము ఇక్కడ ప్రజలకు పైన పడ్డది. ఢిల్లీ ఢిల్లీలో ఢిల్లీ బాటలో భాగ్యనగరం, పలు ప్రాంతాల్లో మూడు వందలు దాటిన ఏక్యూఐ ఏక్యూఐ దాంతోపాటు శీతాకాలం వేళ వాయు కాలుష్యంపై ఆందోళన. మొత్తానికైతే ఇక్కడ చలి కూడా టూ మచ్ అయిపోయింది, ఏకదం పెరిగింది. పల్లెల్లో అయితే మరీ ఎక్కువైపోయింది. సో ఈ యొక్క రోగాలు రోగాలు కూడా ఎక్కువైనాయి, జ్వరము, సర్ది, దగ్గు ఇవి ఎక్కువైనాయి. సో కొంచెం అలర్ట్గా ఉంటే బాగుంటుంది. ఉదయం పూట కొంత వరకు చలికి బయటికి వెళ్ళకపోవడం, చలి స్టార్ట్ అవగానే సాయంత్రం తొందరగా ఇళ్ళకి వెళ్ళిపోవడం, ఆ విధంగా కూడా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అనవసరమైన రోగాలు వస్తున్నాయి. దాంతోపాటు వాయు కాలుష్యం కూడా ఎక్కువ పెరిగిపోయింది. సో కొంచెం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రిక్వెస్ట్ చేస్తున్నాం, చిన్న సూచన. దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు టార్గెట్ కేటీఆర్ అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు, ఒకే అంశం పలు ఎఫ్ఐఆర్లు ఎఫ్ఐఆర్లు దాంతోపాటు బీజేపీ నోట అరెస్టు పల్లవి, మళ్ళీ మళ్ళీ బీజేపీ వాళ్ళు అరెస్ట్ అరెస్ట్ అని అరుస్తున్నారు కదా, ఆ లెక్క. బీఆర్ఎస్ శ్రేణుల ఆందోళన, అయినా నెరవేరని యువనేత సారీ అయినా వీరవని యువనేత అని చెప్పేసి కేటీఆర్ పై ప్రజల్లో సానుభూతి పెరిగిందంట. సో దానికి సంబంధించిన వార్త. మొత్తానికి టార్గెట్ కేటీఆర్ అని చెప్పేసి ఏ ఒక్క అంశం తీసుకున్నా అని అరెస్ట్ చేయమని నేనంటాడు. మొత్తానికి ఏదైనా అయినా ఆయన ముందుకు వచ్చినట్లు ఆయనది లెక్కలు బయటకు వస్తున్నాయి కేటీఆర్కి సంబంధించినవి. సో ఆ ఏ విధంగా జరుగుతుందో కూడా చూడాలి. లగచర్లలో ఏం జరిగింది, ప్రధాన నిందితులతో ఏమిటి సంబంధం, రాజకీయ కారణాలు ఉన్నాయా, జైలులో నిందితులను ప్రశ్నించిన ఎన్హెచ్ఆర్సీ అని చెప్పేసి ఎన్హెచ్ఆర్సీ బృందం రాజకీయ కుట్ర కోణంలోనూ విచారణ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి అక్కడ ఏం జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్న అరెస్ట్ అయ్యారుగా ఆ నిందితులతోటి మొత్తానికి అక్కడ ఎంక్వైరీ జరుగుతుంది, దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు రేవంత్ సర్కార్ నమ్మకం కోల్పోయింది, పది నెలల్లో ప్రజా వ్యతిరేకత అని చెప్పేసి ఇక్కడ కల్వకుంట్ల కవిత సంబంధించి మాట్లాడుతున్నారు. ఫిరాయింపు నేతలతో గుణపాఠం తప్పదు, స్థానిక ఎన్నికల్లో సత్తా చాటుదాం సత్తా చాటుతాం, ప్రభుత్వ వైఫల్యాలే ఆయుధం, బీసీ డెడికేటెడ్ కమిషన్కు నేడు బీఆర్ఎస్ నివేదిక, బీసీ సంఘాల భేటీలో ఎమ్మెల్సీ కవిల కవిత అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఇక్కడ జరిగిందైతే ఈ యొక్క ప్రగతి సంబురం అని చెప్పేసి ఈ విజయోత్సవాల పేరు మీద జరుగుతున్న లెక్కల కల్వకుంట్ల కవిత కేటీఆర్ ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీ మాట్లాడుతున్న దిశగా ప్రజా సంక్షేమ పరిధిలో పెద్దగా జరిగినట్టుగా ప్రజలకు ఏం కనిపించట్లేదు నేటి యొక్క కాంగ్రెస్ విజయోత్సవాలకు సంబంధించిన లెక్కల్లో అయితే. సో దాని మీద అన్ని ఆ లోపల విజయోత్సవాల లోపలనే ఈ రేషన్ కార్డులు కానీ ఈ చిన్న చిన్న ప్రజా సంక్షేమ పథకాలు మొత్తానికి బయటికి వెళ్ళగొట్టినాక ఆ తర్వాత విజయోత్సవాలు జరుపుకుంటే ప్రజలు కూడా సంతోషపడతారు. విజయోత్సవాలు అంటే ప్రజలు చేసుకోవాలి, నేతలు కాదు. సో దాని విధంగా కూడా రేవంత్ రెడ్డి గారు ఒకసారి చూస్తే కూడా బాగుంటుంది. సో మొత్తానికి ఇది ఆంధ్రప్రభ దినపత్రిక. వెలుగు దినపత్రిక చూసుకుందాం. Rishabh Pant at the rate twenty seven రెండు ఇరవై ఏడు కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఐపీఎల్ వేలంలో ఆల్ టైమ్ రికార్డు ధర శ్రేయస్ అయ్యర్కు ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు, హైదరాబాదీ సిరాజ్కు పన్నెండు పాయింట్ రెండు ఐదు కోట్లు. తొలి రోజు వేలంలో ఇరవై మందికి పది కోట్ల పైనే అని చెప్పేసి మొత్తానికి ఐపీఎల్కు సంబంధించి ఈ యొక్క వేలంలో మొత్తానికి రికార్డు స్థాయిలో ధర పలకడం జరిగింది. మొత్తానికి కోట్లు గుమ్మరించారు. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు యువత పాలిటిక్స్లోకి రావాలి, రాజకీయ నేపథ్యంలో లేని యువతను రాజకీయాల్లో భాగస్వాములను చేసేందుకు Viksit Bharat young leader dialogue ప్రోగ్రామ్ను చేపడతామని నరేంద్ర మోడీ అంటున్నారు, ప్రధాని మోదీ చెప్పారని చెప్పేసి ఇక్కడ నరేంద్ర మోడీ అంటున్నారు. సో దానికి సంబంధించిన వార్త. ఇండియాలో ఓట్ల లెక్కింపు బేష్ ఎలాన్ మస్క్ అంటున్నాడు. ఇండియాలో ఓట్ల లెక్కింపునకు లెక్కింపును ఎలాన్ మస్క్ ప్రశంసించారు. అమెరికాలో అధ్యక్ష ఎన్నికల కౌంటింగ్ కాలిఫోర్నియాలో ఇంకా కొనసాగుతుండడంపై అసంతృప్తి వ్యక్తం చేశారని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఇండియాలో ఆల్రెడీ తొందర అయిపోయింది. సో ఇక్కడ మాత్రం అమెరికాలో ఇంకా కొనసాగుతుందని చెప్పేసి ఇక్కడ ఆయన కొంచెం అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి. సో దానికి సంబంధించిన వార్త. ఇస్లామాబాద్లో లాక్డౌన్, పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పీటీఐ పార్టీ నేతల ఇస్లామాబాద్లో భారీ నిరసనలు పిలుపు నిరసనలకు పిలుపునిచ్చారు. దీంతో అక్కడ పోలీసులు లాక్డౌన్ అమలు అమలు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి పాకిస్తాన్కి సంబంధించిన వార్త అది. కోహ్లీ జైస్వాల్ సెంచరీలు, తొలి టెస్టులో విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్ సెంచరీలు చేయడంతో ఇండియా రెండో ఇన్నింగ్స్ నాలుగు వందల ఎనభై ఏడు బై ఆరు వద్ద డిక్లేర్ చేసింది. ఆస్ట్రేలియాకు ఐదు వందల ముప్పై నాలుగు టార్గెట్ ఇచ్చింది. ఆస్ట్రేలియా పన్నెండు బై మూడుతో ఎదురుదితోంది అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఈ యొక్క క్రీడకు సంబంధించిన వార్త చూస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ ప్రీ లాంచ్ బైబ్యాక్ పేరుతో రియల్ మోసాలు బయటపడుతున్న వందల కోట్ల స్కామ్లో నిండా మునుగుతున్న సామాన్యులు, విదేశాలకు ఉడాయిస్తున్న వ్యాపారులు, నమ్మించేందుకు సెలబ్రిటీలతో భారీ ఎత్తున ప్రచారం, తరతరాలకు చెరగని చిరునామా అంటూ కుచ్చుటోపి. సాహితీ ఇన్ఫ్రా మొదలగు మొదలు సాహితీ ఇన్ఫ్రా మొదలు సువర్ణ భూమి దాకా ఇదే కథ. ఏడాదిన్నరలో నాలుగు వేల కోట్ల మోసాలు వెలుగులోకి అని చెప్పేసి ఇక్కడ కఠిన చర్యలు సిద్ధమవుతున్న రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే రియల్ ఎస్టేట్లో మొత్తానికి దందాలో మొత్తం మోసాలే ఉన్నాయి. దానికి సంబంధించిన వార్త. ఫ్రీ లాంచ్ బైబ్యాక్ ఆఫర్లో ఈ రెండు కూడా రేరా నిబంధనలను పూర్తిగా విరుద్ధం. కానీ కొంతమంది గుట్టుచప్పుడు కాకుండా వ్యవహారం నడుపుతుండడంతో నడుపుతుండగా మరికొందరు వ్యా బహిరంగంగానే ప్రకటనలకు ముందుకొస్తున్నారు. ఫ్రీ లాంచింగ్ అంటే ఇంకా ఇలాంటి ఎలాంటి నిర్మాణం మొదలు పెట్టక ముందే ఇండ్లు కట్టిస్తామని ఆఫర్ల పేరుట కొనుగోలుదారుల నుంచి డబ్బులు వసూలు చేయడం. బైబ్యాక్ ఆఫర్ అంటే తమ ప్లాట్ బై ప్లాట్ బై పై ముందు పెట్టుబడి పెట్టండి, ఆ తర్వాత కొన్నేండ్లకు ఆ పెట్టుబడి కంటే ఎక్కువ తామే కొంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వార్త ఇక్కడ చూడండి. ఈ రియల్ ఎస్టేట్ మోసాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే చూడండి. మధ్యతరగతి ప్రజల సొంతింటి కలను ఆసరా చేసుకొని కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు ఫ్రీలాన్స్లు, బైబ్యాక్ల పేరిట ఊరించి నిండా ముంచుతున్నాయి. అరచేతిలో వైకుంఠం చూపిస్తూ అందిన కాడికల్లా కొడుతు అందిన కొల్లగొడుతున్నాయి. తమవి పెద్ద కంపెనీలు అంటూ సినిమా స్టార్లతో, సెలబ్రిటీలతో భారీ ప్రచారం చేసి చేతికి డబ్బులు అందగానే బోర్డులు తిప్పేస్తున్నాయి. హైదరాబాద్ సహా రాష్ట్రంలో ఇలాంటి మోసాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. Sahiti infra, Bharati builders, R J group మొదలు తాజాగా సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్స్ వరకు ఈ లిస్ట్ ఈ లిస్టులో చేరాయి. క్యూలో ఇంకొన్ని కంపెనీలు కూడా ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ ఏండ్ల తరబడి తమ నడుమనే ఉండి ఉంటూ నమ్మించి డబ్బులు కట్టి కట్టించుకొని ఉన్నట్టుండి బీచా బీచానా ఎత్తేస్తుండడంతో బాధితులంతా లబోదిబోమంటున్నారు. న్యాయం కోసం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ పోలీస్ కేసులు పెడుతూ అలసిపోతున్నారు. వందల కోట్ల వసూలు చేసిన నిందితులేమో కుటుంబాలతో విదేశాలకు పారిపోతున్నారు. ఏడాదిన్నరలో రాష్ట్రంలో దాదాపు నాలుగు వేల కోట్ల మేర రియల్ ఎస్టేట్ మోసాలు జరిగినట్లు ఓ అంచనా అని చెప్పేసి ఇక్కడ వార్త. వాస్తవానికి ఇవి వెలుగులోకి వచ్చేటివి సగం అయితే వెలుగులోకి రానివి ఎన్ని ఉన్నాయి, ఇది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ యొక్క రియల్ ఎస్టేట్ సామాన్యుడు రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక తోట వేసుకున్న పైసలను మొత్తం దోచుకొని తింటున్నారు ఈ పనికిరాని వాళ్ళు. మళ్ళీ తీసుకొని అనుమాతం ఉడాయించి విదేశాలకు పారిపోతున్నారు. సో దీని మీద ఎవరు చర్యలు తీసుకోవాలి? సో దానికి కోసం అని చెప్పేసి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోనికే సర్కార్ సిద్ధమవుతుందంట. కానీ అక్కడ కూడా కొన్ని గవర్నమెంట్ వాళ్ళ ఇక్కడ సంబంధించిన ప్రజాప్రతినిధులకు సంబంధించిన కంపెనీలు కూడా ఉంటాయి అందులో. మళ్ళీ దానికి సంబంధించి ఎవరు ఏం చేయాలి? ఆ విధంగా సామాన్యుడి యొక్క కళ కలగానే మిగిలిపోయేటట్టుగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ దందా జరుగుతుంది ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో. సో దానికి సంబంధించిన వార్త చూస్తున్నాం. దాంతోపాటు నేటి నుంచి పార్లమెంటు సమావేశాలు డిసెంబర్ ఇరవై ఆరుకు కొనసాగుతున్న సెషన్, వాడివేడిగా సాగిన ఆల్ పార్టీ మీటింగ్, అదాని మణిపూర్పై చర్చకు కాంగ్రెస్ పట్టు, అన్ని అంశాలపై చర్చకు సిద్ధమవుతున్న కేంద్రం, ఈ సెషన్లో సభలకు ముందుకు పదహారు బిల్లులు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి శీతాకాల సమావేశాలు పార్లమెంటులో ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి. దానికి సంబంధించి వార్త. నేడు ఢిల్లీకి సీఎం, లోక్సభ స్పీకర్ కూతురు పెండ్లికి హాజరు కా కానున్న రేవంత్, ప్రజాపాలన విజయోత్సవాలకు కాంగ్రెస్ పెద్దలను పిలిచే ఛాన్స్, కేబినెట్ విస్తరణ పైన చర్చించే అవకాశం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నారు. సో అక్కడ లోక్సభ స్పీకర్ కూతురు పెండ్లికి హాజరవుతున్నారు. సో దాంతోపాటు ఇక్కడ క్యాబినెట్ విస్తరణ గురించి చర్చించే అవకాశాలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వార్త. దాంతోపాటు మహా సస్పెన్స్ మహా సస్పెన్స్ అంటే మహారాష్ట్రకు సంబంధించిన సీఎం ఎవరు అని చెప్పేసి ఇక్కడ సస్పెన్స్. మహారాష్ట్రలో కొత్త సీఎంపై కొనసాగుతున్న సందిగ్ధం, సీఎం కుర్చీ కోసం శివసేన బీజేపీ పట్టు, యాభై నుంచి యాభై పవర్ షేరింగ్కు షిండే యోచన, నేడు సీఎం డిప్యూటీ సీఎంల ప్రమాణాలు చేస్తారన్న సీనియర్ మంత్రి అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ముఖ్యమంత్రి ఎవరు అనేది మాత్రం ఒక ఉత్కంఠ నెలకొంది. అక్కడ ఏం జరుగుతుందో అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో దాంతోపాటు సమాజంలో స్వార్థం పెరుగుతున్నది అని చెప్పేసి సంబంధాల ధ్వంసానికి అధర్మమే కారణం ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అని చెప్పి భగవత్ అని చెప్పేసి అంటున్నారు. సో దానికి సంబంధించి వస్తు రూపంలో దక్కే సంతోషమే తాత్కాలికమే, ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిది అని భగవత్ పిలుపునిచ్చారు. దాంతోపాటు వనవాసి, నగరవాసి, గ్రామవాసి అంతా భారతీయమే నిర్మలా సీతారామన్ అని చెప్పేసి అంటుంది అట్లా. దాంతోపాటు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడ్డ దేశం మనది అని చెప్పేసి గజేంద్ర సింగ్ షేకావత్ అంటున్నారు. దాంతోపాటు అభివృద్ధిని ఓర్వలేక కొందరు అరాచకాలు సృష్టిస్తున్నారని చెప్పేసి కిషన్ రెడ్డి అంటున్నాడు. హైదరాబాద్లో ముగిసిన లోక్ మంథన్ భాగ్యనగర్ రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి ఇక్కడ మొత్తానికి లోక్ మంథన్లో పాల్గొనడం జరిగింది ఈ ప్రముఖులు. సో పలుకు ప్రముఖులు ఈ విధంగా ఈ యొక్క దేశానికి సంబంధించి మాట్లాడడం జరిగింది. సో వీళ్ళు మాట్లాడిన మాటల లెక్క అందరం ఏకమై ఐకమత్యంగా ఉండి ఈ యొక్క భారతదేశ అభివృద్ధిపై ఫోకస్ పెట్టి వెళ్ళాలన్నది ఇక్కడ సంకల్పంతో పనిచేస్తే బాగుంటుంది. సో ప్రభుత్వాలు దానికి సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి, దాంతోపాటు అధికారులు సహకరించాలి, ప్రజలు సహకరించాలి. అందరూ ఉమ్మడిగా వెళ్ళి ఐకమత్యంగా చేస్తేనే దేశం సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. సో మంచి వార్త ఇది. దాంతోపాటు అప్పుల బాధతో భార్య భర్త ఆత్మహత్య అని చెప్పేసి ఇక్కడ వార్త. కూతురు పెళ్లి కూతురు పెళ్లి వ్యవసాయం కోసం అప్పులు తీర్చే దారి లేక సంసారంలో గొడవలు, ఆవేశంలో పురుగుల మందు తాగిన తాగిన భార్య బతికి ఏం చేయాలంటూ మిగిలిన మందు తాగి భర్త సూసైడ్. వికారాబాద్ జిల్లా నాగసముందర్లో ఘటన అని చెప్పేసి పాపం అప్పుల బాధ. జీవితంలో ఏదైనా చేయొచ్చు, అప్పులు మాత్రం చేయకూడదు. అప్పులు ఒక్కటి చేయకుంటే నువ్వు సంతోషంగా ఉన్నట్టే. అప్పులు ఒక్కటి చేయలేదు అంటే నువ్వు సంతోషంగా ఉన్నట్టే. నువ్వు తినే తిండి నీకు పేయి కడుతుంది, నీ ఒంటికి పడుతుంది. నువ్వు తినాలి, కడుపు నిండా తినాలి, హ్యాపీగా ఉండాలి అంటే నువ్వు ఆ ఈ యొక్క అప్పులు ఒక్కటి చేయకు, ఇంకా నీకు అన్నీ మంచిగానే ఉన్నట్టు. ఇది మొత్తానికి అప్పుల బాధ వేయలేక ఇద్దరు భార్య భర్త సూసైడ్ చేసుకొని చనిపోయారు. సో ఇది కొంచెం ఇబ్బందికరమైన వార్త పాపం. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు ట్రిపుల్ రైడింగ్ ఆపినందుకు కానిస్టేబుల్ను చంపి చంపినరు, ఢిల్లీలో దారుణం, ప్రధాన నిందితుడి ఎన్కౌంటర్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఢిల్లీలో ఖాళీ ముగ్గురు పోతుంటే ట్రిపుల్ రైడింగ్ అని చెప్పేసి ఆపినందుకు ఆ కానిస్టేబులే చంపేసిండంట. సో మొత్తానికి ప్రధాన నిందితుడిని ఎన్కౌంటర్ చేసేసారు, దానికి సంబంధించిన వార్త. మూడు జిల్లాల్లోనూ ముప్పై లక్షల ఫ్యామిలీలు ముప్పై సారీ ముప్పై నాలుగు లక్షల ఫ్యామిలీలు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్లో ఎక్కువ. రాష్ట్రంలో మొత్తం కుటుంబాల్లో ముప్పై శాతానికి పైగా ఇక్కడే. ఉద్యోగాలు, ఉపాధి కోసం భారీగా వలసలు. అత్యల్పంగా ములుగులో తొంభై ఎనిమిది వేల ఎనభై ఫ్యామిలీలు, సమగ్ర సర్వేలో వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి హైదరాబాద్, రంగారెడ్డి రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలని మొత్తానికి హైదరాబాద్ అన్నట్టు ఇదంతా హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించి ఇక్కడనే వలసలు ఎక్కువ ఉన్నారు. సో ఇక్కడ కూడా కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి, ఫ్యామిలీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇటు వలసలు కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు స్థిరపడిన వాళ్ళు కావచ్చు, సో ఇతరులు కావచ్చు, మొత్తానికైతే ఇక్కడ ఎక్కువ ఫ్యామిలీలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఈ కులగణన సర్వే లెక్కల ఈ యొక్క కుటుంబ సర్వే లెక్కల మొత్తం ఫ్యామిలీలు ఎన్ని ఉన్నాయి అనేది బయటపడ్డట్టుగా ఇక్కడ వార్త. మొత్తానికి అత్యల్పంగా అంటే ములుగులో ఉన్నారంట, దాంతో పా దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు ఫారం కోల్ ఫారం కోళ్లలో డేంజర్ బ్యాక్టీరియా, యాంటీబయాటిక్స్ అతి వినియోగంతో యాంటీ మైక్రోబయల్ రెడి రెసిస్టెన్స్ వృద్ధి, ఎన్ఐఎన్ సైంటిస్టుల స్టడీలో వెల్లడి, తెలంగాణ కేరళ అధ్యయనం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఈ యొక్క ఇప్పుడున్న చికెన్ ఉంది కదా, ఫారం కోళ్ళు, నాటుకోళ్ళు కాదు ఫారం కోళ్ళు, మొత్తానికి వాటికి ఈ యొక్క యాంటీబయాటిక్స్ సంబంధించిన ఈ యొక్క ఇంజెక్షన్స్ ఎక్కువ ఇస్తారు అక్కడ, మీకు తెలుసు అవి. ఆ ఇంజెక్షన్ వల్ల ఈ యొక్క మన లోపల ఉన్న యాంటీబయాటిక్స్ సంబంధించి అవి కరెక్ట్ చేయలేకపోతున్నాయి అన్నట్టు. యాంటీబయాటిక్స్ అతి వినియోగంతో యాంటీ మైక్రోబయల్ రెసిడెన్సెస్ వృద్ధి అని చెప్పేసి ఇక్కడ వార్త చూడండి. వాటి వల్ల డేంజర్ బ్యాక్టీరియా తయారవుతుందంట మన లోపల. వాటిని ఎక్కువ ఉడికించలేకపోతే కూడా అవి మన లోపల మొత్తానికి మళ్ళీ రోగాలు సృష్టించబడతాయి. సో దానికి సంబంధించి కొంచెం ప్రమాదంగా జరుగుతున్న ఈ యొక్క ఉన్న ఈ ఫారం కోళ్ళ వల్ల. సో దయచేసి అందరూ కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ తీసుకొచ్చినా కానీ ఎక్కువ శాతం ఎక్కువ వరకు ఉడికించడం ఉడికించే ప్రయత్నం చేయాలి. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు ఇది మొత్తానికి వెలుగు దినపత్రిక. ఇవి మొత్తానికి నేడు ప్రధాన వార్తలు. దాంతోపాటు ప్రతి ఒక్కరు చూస్తూనే ఉండండి టీ నైన్ న్యూస్. ప్రతి ఒక్కరు మార్నింగ్ న్యూస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరు కింద కామెంట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, ఏం చెప్పాలనుకున్నా. దాంతోపాటు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మమ్మల్ని సపోర్ట్ చేయగలరని రిక్వెస్ట్ చేస్తూ నేను మీ Vishnu. Thank you, thank you very much.